మీరు చూసిండ్రు అంటే మరి నేనేమన్నా అటెండ్ చేయలేకపోయినామో లేకపోతే ఏమైందో అంటే చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు. కానీ సహజంగా ముఖ్యమంత్రులు అయితే పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు కర్టసీ కన్నా ఫోన్ చేస్తారు.
అవును.
మరి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి అయితే నాకు ఫోన్ కూడా రాలే.
జగన్ మర్యాదకు కూడా ఫోన్ చేయలే. జగనా నీకా జగన్? మరి కామెడీ చేయకు రేవంత్ అన్న. జగన్ స్టేచరీలో లేకపోతే జగన్ రాజకీయంలో నువ్వు ఏమిట్లా బోలు, నువ్వు ఏమిట్లా కథ? జగన్ రాజకీయంలో, జగన్ పోరాటంలో నువ్వేమిట్లా బోలు? జగన్ మీద కక్ష సాధింపుగా కేసులు పెట్టింది ఇదే కాంగ్రెస్ పార్టీ. ఏది ఆయన ముఖ్యమంత్రి పదవి అడిగిండని, వాళ్ళ నాయన చనిపోతే ఆయన ముఖ్యమంత్రి పదవి అడిగిండని కక్ష స్ఫూర్తంతో, కక్ష సాధింపుతోటి కేసులు పెట్టించి ఆయన 14 నెలలు జైల్లో పెట్టి ఇబ్బందులు పెడితే ఆయన మళ్ళీ అదే పంతతో బయటకు వచ్చి పాదయాత్ర చేసి రాష్ట్రం అంతా తిరిగి అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసి అక్కడ కాంగ్రెస్ పార్టీని మట్టి కనిపించినటువంటి నాయకుడు, ప్రజానాయకుడు జగన్. ఆయనకు నీకు పోలిక ఏంది? ఆయన నీకెందుకు ఫోన్ చేస్తాడు? నీ చరిత్ర ఏంది? ఓటుకు నోటు కేసులో ఓటును కొనుక్కుందామని 70 లక్షలు తీసుకొని పోయి అడ్డంగా దొరికి విజయవాడకి వచ్చినటువంటి బ్యాచ్ ఇట్లాంటి మీడియా మొత్తము నిన్ను బాగా జాకీలు పెట్టి లేపితే నువ్వు ఇవాళ ఆ జాకీల మీద మీడియా మేనేజ్మెంట్ తోటి రకరకాల ఒక సామాజిక వర్గం ధనబలంతో, అర్ధబలంతో, అంగబలంతో ఇలా ముఖ్యమంత్రి అయినావు నువ్వు. నీకు ఆయనకు చాలా తేడా ఉంది. నక్కకు నాగలోకానికి అంత తేడా ఉంది జగన్కి నీకు.